ఇప్పుడు ఉదాహరణ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ప్రపంచంలో మనం తెలిసినటువంటి మన మన భారతదేశంలో ఇద్దరు సూపర్ స్టార్లకు చావు వరకు వెళ్ళి రిటర్న్ వచ్చిన వాళ్ళు రజనీకాంత్, అమితాబ్ బచ్చన్. ఇప్పటికి కూడా వాళ్ళ బ్రతుకు మిరాకిల్స్, వాళ్ళ బ్రతుకు ఇప్పటికీ మిరాకిల్సే. ఆ భగవ ప్రతిరోజు భగవంతుడి భిక్షనే వాళ్ళకు. సో అట్లనే ఫైనాన్షియల్గా కూడా ఇద్దరు జీరో కొడిపోయి మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళే. అమితాబ్ బచ్చన్ వంద కోట్ల అప్పులకు పోయి మళ్ళీ పైకి వచ్చినోడే, ఈయన వచ్చినోడే రజనీకాంత్ గారు. మన ఆయన పేరేం పేరు, సల్మాన్ ఖాన్ కూడా మూడు వందల కోట్ల అప్పులకు పోయి ఇవాళ మళ్ళీ వెయ్యి కోట్ల ప్లస్లోకి వచ్చినోడే. అంటే వీళ్ళందరికీ కూడా ఏమవుతుంది అంటే ఒకసారి ఖచ్చితంగా పడిపోవాల్సిందే లైఫ్లో.
ఓకే,
లైఫ్లో ఒకసారి పడిపోవాల్సిందే మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు అయితేనేమో వేరే రకమైన సమస్యలు. ఇది కలియుగంలో ఇంద్రుడిచ్చినటువంటి ఒక శాపం. ఆ శాపం అనేటువంటిది మనుషుల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపుతూ బాగా డబ్బు ఎక్కడుంటుందో అక్కడ ఈ సమస్యలు వస్తున్నాయి. అంటే ఎవడైతే ఎక్కువగా డబ్బును ఆశపడి ఖర్చు పెట్టి నేను డబ్బు సంపాదిస్తా అని దొంగతనంగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తారో వాడి దగ్గర డబ్బు మిగలదు. డబ్బు మిగిలాలి అంటే వృత్తిపరంగా వృత్తిపరంగా పది రూపాయల దగ్గర వంద రూపాయల లాభం తీసుకో, అది వేరే విషయం.
న్యాయంగా సంపాదించాల్సి.
కానీ మోసం చేసి డబ్బు సంపాదిస్తా అంటే నిలబడదు. వాడు ఏదో అంటాడు, ఒకటే ల్యాండ్ను పది మందికి అమ్మి డబ్బు సంపాదిస్తాడు, అది నిలబడదు. ఒక అమ్మాయి తన శరీరాన్ని నమ్ముకొని డబ్బు సంపాదిస్తుంది, నిలబడదు. ఎందుకంటే ఇంద్రుడు ఇచ్చినటువంటి శాపం. నేను అదే మీ అంతెందుకు మీరు అంత దూరం పక్క పద్మిని జాతి గురించి మాట్లాడుతూ మనం మధ్యలో డివైడ్ అయినాం. ఒక సినిమా హీరోయిన్ పేరు చెప్పండి, ఒక వంద మందిలో ఇంచుమించు తొంభై మంది సినిమా హీరోయిన్లు చివరికి జీవితాన్ని భ్రష్టు పట్టించుకున్న వాళ్ళే ఆల్మోస్ట్ ఆల్. అందగత్తెలు నేను మాట్లాడేది, పాత తరం కావచ్చు, కొత్త తరం కావచ్చు, టీవీ యాంకర్లు కావచ్చు, టీవీ యాంకర్లు కూడా.
అవును అవును,
అంటే ఎక్కడైతే అందానికి ప్రాధాన్యత ఉండి వాళ్ళ వృత్తిని నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక క్షణంలో డబ్బు వలనో కుటుంబం వలనో నాశ నాశనం చేసే చేయబడి సొంత భర్తల వల్లనే మోసగించబడ్డటువంటి స్త్రీలే సమాజంలో ఎక్కువ. సొంత భర్తల వల్ల. ఎందుకంటే వాడు పని ఉండదు, పాట ఉండదు, ఈ అమ్మాయి సంపాదించే జీవితం డబ్బుతోనే బతుకుతాడు వాడు. అట్లా ప్రతి దగ్గర ఇదే పరిస్థితి. కారణం ఏంది అంటే నేను అదే చెప్తున్నా, ఇది దోషం, ఇది ఒక దోషం ఉంది కలియుగంలో ఉన్నటువంటి ఒక ఒక శాపం, ఇంద్రుడు ఇచ్చినటువంటి ఒక శాపం వల్ల అందమైన అమ్మాయిలకు అవ్వచ్చు లేదా అబ్బాయిలకు అవ్వచ్చు, డబ్బు సంపాదించిన వాళ్ళు డబ్బు నిలుపుకోలేరు. ఆ నిలుపుకోకుండా ఉండడానికి ఇంద్రుడు ప్రయోగించేటువంటి గాలమే అతి తెలివి. అంటే మన అత్యాశ అనేది ఆ గాలంగా మన మీద ప్రయోగం చేసి మనం టెంప్ట్ అయ్యి ఆ డబ్బును తీసుకుపోయి ఇంకో ఈ డబ్బుని ఈ కోటిని పది కోట్లు చేస్తా అనే వెర్రి ఆలోచన వల్ల ఉన్న కోటి రూపాయలు నాశనం అయిపోతాం.
రైట్. స్త్రీలకు చెప్పారు మీరు, పద్మిని జాతి స్త్రీలకు చెప్పారు. పురుషుల్లో ఇలాంటి విభజన ఏమైనా ఉంటుందా?
ఏం లేదు, పురుషుల్లో విభజన లేదు.
రైట్, ఏం లేదు కదా. రైట్. మరి ఇలాంటి పురుషులు ఇప్పుడు కలియుగంలో మనీ అన్నారు, షీ అన్నారు, దాన్ని స్వారీ చేసేది పురుషుడే. నిజానికి పురుషుడికే ఇవి రెండు కావాలి ఎక్కువ శాతం. మరి వీడి పరిస్థితి ఏంటి?
కలియుగంలో మనిషికి ఉన్న ప్రాధాన్యత మనీ అండ్ she, not మనిషి.
ఎస్,
మనీ అండ్ షీకున్న ప్రాధాన్యత మగవాడికి లేదు లేదు.
ఓకే.
మీరు ఒక మాట అన్నారు, ఈ రెండింటిని స్వారీ చేసేది మగవాడే, ఆ డైలాగ్ తప్పు, అంత సీన్ లేదు మగవాడికి.
అంత సీన్ మగవాడికి లేదు.
అదేంటి మగవాడు కష్టపడేది రెండింటి కోసం కదా,
కష్టపడేది రెండింటి కోసం కాదు, డబ్బు కోసం కష్టపడి వంద కోట్లు సంపాదించి వంద కోట్ల తర్వాత ఈ వంద కోట్లను అడ్డం పెట్టుకొని పద్మిని జాతి స్త్రీని పెళ్లి చేసుకోవాలి అనేది మగవాడి అంతిమ లక్ష్యం.
ఫైనల్గా వీళ్ళిద్దరు ఈ రెండింటి కోసం.
కరెక్టే. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అంటే పంతొమ్మిది వందల తొంభై తర్వాత పుట్టినటువంటి జనరేషన్ అంతా కూడా వంద ఉద్యోగాలలో వంద వ్యాపారాలలో తొంభై శాతం వ్యాపారాలు ఉద్యోగాలు అమ్మాయిలకే వస్తాయి.
దేవుడా,
మిగిలిన పది మాత్రమే మగవాళ్ళకి. మీకు ఫ్రంట్ డెస్క్ దగ్గర నుండి మొదలుకుంటే లోపల లాస్ట్కు బాత్రూమ్లు కడిగే వరకు మొత్తం అమ్మాయిలే ఉంటారు. కారణం ఏంది అంటే కలియుగంలో ఉండేటువంటి స్త్రీకి ఉండేటువంటి ఒక ఇంపార్టెన్స్. అందుకనే మనీ she అన్న డబ్బుకు అమ్మాయికి ఉండే ఇంపార్టెన్స్ వల్ల చాలా ఉద్యోగాలు అమ్మాయిలకే దొరుకుతాయి. ఫస్ట్ ప్రయారిటీ అమ్మాయే. ఫస్ట్ ఏ ఇంటర్వ్యూకి పోయినా లోపల కూర్చున్న ఇంటర్వ్యూ తీసుకునే వ్యక్తి అడిగే ప్రశ్న ఏంటంటే ఎంతమంది అమ్మాయిలు వచ్చిండ్రు అనే అడుగుతాడు. అడిగిన తర్వాత వాళ్ళ ఇంటర్వ్యూలు అయిపోయి వాళ్ళు ఒకవేళ నిజంగానే సూటబుల్ కాకపోతే మగవాడికి దిక్కుంటుంది తప్ప నైంటీ నైన్ పర్సెంట్ అక్కడనే ఫిల్టర్ అయ్యి ఎగిరిపోతాడు వాడు. సో వాడు ఇంటికి రావాల్సిందే ఛాయదాయి, అంతే తప్ప ఉద్యోగం దొరికే పరిస్థితి వాడికి లేదు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే భారతదేశంలో చాలా వరకు ఉన్నతమైనటువంటి మెట్రో నగరాల్లో ఎక్కువగా డబ్బు సంపాదించేటువంటి వాళ్ళలో స్త్రీల సంఖ్య ఎక్కువ. అంటే హై పొజిషన్లో ఉండే వాళ్ళలో స్త్రీల సంఖ్య ఎక్కువ. సో చిన్న పొజిషన్లో ఉండే వాళ్ళలో మగవాళ్ళు ఎక్కువ. అంటే ఉదాహరణ పది మంది మగవాళ్ళు కలిసి సంపాదించే ఒక సంపాదన ఒక అమ్మాయి సంపాదిస్తుంది. అంటే రోజు రోజుకు ప్రయారిటీస్ పెరుగుతూ ఉన్నాయి. రాను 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 ఏమవుతుంది అంటే చివరికి ఆ వందల తొంభై ఎనిమిది శాతం అమ్మాయిలే సంపాదిస్తారు, రెండు శాతం మాత్రమే అబ్బాయిలు సంపాదిస్తారు. సో అప్పుడు ఏమవుతుంది అంటే అబ్బాయిల యొక్క అవసరం అమ్మాయిలకు ఉండదు.
మరీ భయపెట్టకండి గురుగారు.
భయపెట్టడం కాదు, నేను ఉన్నది నోటి చెప్తున్నా. ఇప్పుడు ప్రపంచంలో ఆల్మోస్ట్ ఆల్ వెస్టర్న్ కల్చర్లో ఇతర దేశాలలో సాగుతున్నది ఏంది? ఎప్పుడైతే ఒక మన మన సామాజిక పరిస్థితి భారతదేశం యొక్క ఔన్నత్యం ఏమిటంటే కుటుంబం యొక్క ఒక వ్యవస్థను తీసుకురావడం, తాళి అనేటువంటి ఒక కట్టుబాట్లను తీసుకురావడము. తాళి కట్టంగానే గొప్ప కాదు, తాళి ఉంచుకున్నటువంటి స్త్రీమూర్తిది గొప్ప. సో అలాంటి పరిస్థితి నుండి వెస్టర్న్ కల్చర్కు అలవాటైనటువంటి మనము ఈరోజు పరిస్థితి ఏమిటి అంటే ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర కూడా విడాకుల సంస్కృతి పెరిగిపోయింది. ఇప్పుడు నేను ఇందాక మీతో మాట్లాడింది అదే. నేను ఇప్పుడు మాట్లాడగానే మీరు ఏమన్నారు? మీరు భయపెట్టకండి అన్నారు.
అవును,
ఎవరన్నా మాట్లాడితే ఇట్లా అంటారు.
అంటే మా పిల్లల్ని తలుచుకొని భయం వేస్తుంది మీరు చెప్పేది.
నేను నేను కూడా భయపడుతూనే ఉన్నా కదా.
అదే
ఇప్పుడు కలియుగము ఎక్కడికో వచ్చింది, అబ్బాయిల పెళ్ళిళ్ళు కావట్లేదు, అందరూ ఒప్పుకుంటున్నారు, తల్లిదండ్రులు అందరూ ఒప్పుకుంటున్నారు. స్వామి మా అబ్బాయికి నెలకు డెబ్బై వేలు జీతము, మా అబ్బాయికి పెళ్లి కాలేదు అంటున్నారు. ఏమైందమ్మా అంటే పిల్లలు దొరుకుతలేరు అంటారు. సమాజం ఏమంటది? అమ్మాయిలు తక్కువ ఉన్నారు అంటది. అమ్మాయిలు తక్కువ లేరు, అమ్మాయిలకు డిమాండ్ పెరిగింది.
అమ్మాయిలు తక్కువ లేక అమ్మాయిలు బాగానే ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ ప్రతి వాడి ఇంటెన్షన్ అందమైన అమ్మాయి కావాలంటాడు.
ఓకే. ఓహోహోహో! దీనివల్ల స్కేర్సిటీ వచ్చింది.
ఇక్కడ అందమైన అమ్మాయిలు అందరూ ఏం చేస్తున్నారు? రెండు లక్షలు మూడు లక్షలు ఉద్యోగాలు చేస్తున్నారు. సో నీకు అందమైన అమ్మాయి కావాలి అంటే నువ్వు ఆ అమ్మాయి కంటే తోపై ఉండాలి. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఇది.
బాగుంది.
పద్మిని జాతి స్త్రీ కావాలనా, నువ్వు పద్మిని జాతి పురుషుడివి కావాలి.
అదే ఎస్, అదే అదే అంటున్నా.
డబ్బులో, అందంలో కాదు, డబ్బులో కావాలి. ఇక్కడ కలియుగంలో తెలివి లేని అమ్మాయిలు అందాన్ని కోరుకుంటారు, తెలివి లేని అమ్మాయిలు అందాన్ని కోరుకుంటారు, తెలివి ఉన్న అమ్మాయిలు డబ్బు కోరుకుంటారు.
ఓకే, డబ్బున్న అబ్బాయిని కోరుకుంటారు.
ఎస్, ఇది kaliyuga ధర్మం. ఇది నిజంగా తెలివి ఉన్నోళ్ళైతే. కానీ కొంతమంది తెలివి లేని అమ్మాయిలు ఏం చేయాలి, మాకు అరవింద స్వామి కావాలా, అరవింద స్వామి అంతే, అరవింద స్వామి ఒకటే సినిమాతో అవుట్ రోజా, మళ్ళీ కనిపించాడుగా అంతే.
అవును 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 అవును.
ఇంకో ఆయన ఉండే, ఆయన పేరు ఏందో హరీష, ఆయన ఎవరో హీరో, ఒకటే సినిమా అవుట్. అట్లనే మీరు చూడండి, ఈ ప్రేమ అనే సినిమాల మీద వచ్చిన వాళ్ళందరూ ఒకటే సినిమాకు వికెట్లు ఎగిరిపోతాయి వీళ్ళవి. మీరు అబ్జర్వ్ చేయండి, మళ్ళీ తర్వాత కనిపించారు వాళ్ళు.
నిజం నిజమే నిజం.
అట్లనే అందమైన అబ్బాయిని మేము చేసుకుంటామంటే వీళ్ళ బతకట్లే ఉంటుంది అమ్మాయిలది.
ఓకే,
అట్లా కాకుండా మాకు అందంతో సంబంధం లేదు, మేము ఎవరైనా చేసుకుంటాం, కానీ మాకు డబ్బు కావాలా, మంచిగా చూసుకుంటాడు కావాలా, ఈ రెండు ఉంటే చాలు మీకు.
అమ్మాయిలు వినండి.
ఇంకో గొప్ప విషయం చెప్తా మీకు. ఈ మధ్యన కొత్త కల్చర్ వచ్చింది ఏంటంటే, మా అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలేనండి, మేము ఇంకొక ఆరు నెలలు పెద్దగా ఉన్న అబ్బాయికే ఇస్తాం, ఏడేళ్ళు అయితే ఇయ్యం.
ఓహో,
కొత్త కల్చర్.
అచ్చా,
ఏడే నిజంగా మీ అమ్మాయి కంటే ఏడేళ్ళలో ఆరేళ్ళలో పెద్దగా ఉన్నోడైతే మీ అమ్మాయిని బిడ్డలేక చూసుకుంటాడు. అదే మీ అమ్మాయి కంటే ఆరు నెలలు పెద్దగా ఉన్నోడు ఏం చేస్తాడు, వాన్ దమాకు ఈ పిల్ల దమాకు ఒకటే కాబట్టి ప్రతిదానికి వీడు కాంపిటీషన్ పెట్టుకుంటాడు, గొడవలు పెట్టుకుంటాడు.
సేమ్ గొడవ. అవును, మెచ్యూరిటీ ఉండదు కదా.
ఆ సెన్స్ వీళ్ళకి లేదు.
అది
ఎప్పుడే కానీ అమ్మాయిలు ఏం కోరుకోవాలా, భర్త అనేవాడు భార్యను తల్లిలాగా చూడాలా లేదా బిడ్డలాగా చూడాలని కోరుకోవాలా.
అది
అది ఒక ఎప్పుడు వస్తుంది అంటే ఒక అబ్బాయికి అమ్మాయికి గ్యాప్ వచ్చినప్పుడు, అంటే ఒక సుమారు ఆరు సంవత్సరాల గ్యాప్ వచ్చినప్పుడు అవతల వాడికి ఏమనిపిస్తుంది అంటే, ఒక మగవాడికి ఆ అమ్మాయిని చూసినప్పుడు, భార్యను చూసినప్పుడు తన కూతురునో లేకపోతే ఒక ప్రేమభావం కనిపిస్తుంది, ఒక ప్రేమభావం కనిపిస్తుంది.
ఒక caring. Yes yes,
కానీ ఇక్కడ ఏమవుతుంది జనరేషన్లా, నీకు నాకు సేమ్
మెంటల్ స్టేటస్ కూడా సేమ్
సేమ్, ఇద్దరి మెంటల్ స్టేటస్ సేమ్, ఇద్దరి వ్యవహారం సేమ్. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరికి క్లాషెస్ వస్తున్నాయి, ఈగో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదే ఒక ఏజ్లో ఒక ఆరేళ్ళు పెద్దోడైతే ఏం చేస్తాడు, సర్దుకుపోతాడు.
బ్రహ్మాండంగా.
మన ధర్మం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు వరకు పుట్టినటువంటి ప్రతి మగవాడి పెళ్లి గమనించండి, భార్యాభర్తల మధ్యన కనీసం ఆరు నుండి ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే వందకు తొంభై తొమ్మిది శాతం వాళ్ళందరూ సక్సెస్గా లేరా?
అవును అవును, పర్ బ్రహ్మాండంగా,
ఇప్పుడు ఎందుకు ఈ గ్యాప్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఎందుకు ఈ గొడవలు వస్తున్నాయి అంటే భర్త భార్యాభర్తలలో ఎవడో ఒకటి సర్దుకుపోవాలి అనేటువంటిది మన కుటుంబ వ్యవస్థ యొక్క ధర్మం. సో దాంట్లో చాలా వరకు పూర్వకాలాన్ని పక్కన పెడితే ఈ జనరేషన్లో, సెవెంటీస్ జనరేషన్లో ఆల్మోస్ట్ ఆల్ భర్తలే సర్దుకుపోతున్నారు చాలా వరకు.
అంతేగా.
కానీ ఇప్పుడున్న కండిషన్ ఏమైపోతుంది, సర్దుకుపోవడం అనేటువంటిది జారిపోయింది. సర్దుకుపోయే పరిస్థితి మగవాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఎక్కడనో దగ్గర ఫ్రస్ట్రేట్ అయ్యి ఏజ్ ఫ్యాక్టర్ వల్లనో ఎక్కడనో దగ్గర ఫ్రస్ట్రేట్ అయ్యి గొడవలు పెడుతున్నాడు. గొడవలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యన గొడవలు వస్తున్నాయి.
అవును,
గొడవలు వచ్చి ఇంకోటి, ఇంతకుముందు అంటే సమాజం కోసం ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. రైట్, నమస్కారం గోయింగ్, నమస్కారం గోయింగ్ అంటున్నారు.
మన పక్కింట్లో ఎవరున్నా మనకే తెలియదే మన. అవును
అక్కడ తల్లి కూడా రెడీగా ఉంటుంది, ఫోన్ చేయగానే బిడ్డ వచ్చేసి అంటది, వెళ్ళిపోతున్నారు,
అవును. గురూజీ ఇంకొక సమస్య, ఈ ఐపీలు పెట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు మనం పేపర్లు చూస్తూనే ఉంటాం, ఐపీ పెట్టేశాడు ఐపీ, ఇక వాడి నుంచి డబ్బులు రావా మనకి? ఐపీ పెట్టాడు అనగానే ఇక మనం అవుటా, మనం మనం నెత్తిలో గుడ్డేసుకోవాల్సిందేనా?
అవుట్. ఇప్పుడు ఐపీ అనేది జనరల్గా ఐపీ అనగానే భయపడతారు. ఐపీ అంటే బ్రతికి ఉన్న జీవోత్సవంతో సమానమైనటువంటి ఒక పదం.
ఓకే.
నాకు దాని కరెక్ట్ వర్డ్ తెలియదు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ మనిషి ఇంకా జీవోత్సవం చచ్చిపోయిండని లెక్క. అతనికి ఉన్న ఓటు హక్కును క్యాన్సిల్ చేస్తుంది, అతనికి ఉన్న రేషన్ కార్డు క్యాన్సిల్ చేస్తారు. సో అతను ఏం చేస్తాడు, నిజంగా ఐపీ ఇస్తే, కోర్టు ఐపీ ఇస్తే, బట్ ఇక్కడ ఐపీ కోర్టు ఇయ్యదు. వీడు ఏం చేస్తాడు, గొడవ కాగానే ఫస్ట్ కోర్టుకి వెళ్ళి వీడు డబ్బులు మోసం చేసి ఐపీ పెడతాడు.
అవును.
అక్కడ ఏం పెడతాడు, ఐటీలో ఐపీలో అప్లికేషన్ మాత్రమే పెడతాడు. దేనికి? కోర్టులో.
ఆహా.
ఆ పేపర్ పట్టుకొని వచ్చి జనాన్ని బెదిరిస్తాడు.
ఓకే.
అంటే ఐపీ పెట్టినోడికి కోర్టు ఏం చెప్తుంది అంటే వీడికి సెక్యూరిటీ కూడా మీరే ఇవ్వాలని పోలీసులకు చెప్తుంది. అంటే వాడు రాజుగా మారిన దొ దొంగవాడు.
అవును అవును. ఎస్.
సో ఇంకా అసలు మనం చేసిందే తప్పు, మనము పక్కవాడిని నమ్మి వాడికి డబ్బులు ఇవ్వడమే తప్పు. కలియుగంలో మనకు ఆల్రెడీ ఉంది
పుస్తకం వనితా విత్తం పరహస్తం వనిత విత్తం పరహస్తం గతః గతః.
పుస్తక పుస్తకం వనిత విత్తం పరహస్తం గతం గతః.
ఒకవేళ వచ్చినా జీర్ణం ఏదో అంటారు, సగం సగం
సో పుస్తకం కానీ డబ్బు కానీ ఇక ఇతరాల గురించి మనం మాట్లాడుకోవద్దు. ఏదైనా సరే ఒకసారి బయటోడి చేతికి పోయిందంటే మన చేతికి రాదు. అది మామూలు ఈ టైంలో కాదు, వంద సంవత్సరాల కిందనే చెప్పారు పెద్దలు. ఇక అది కలియుగంలో ఇంకా పరిస్థితి. ఈ జనరేషన్లో మన చేతికి వచ్చే కాన్సెప్టే లేదు. ఇంకోటి, సరే వాడు ఐపీ పెట్టలేదు, వాడు చేతులు లేపితే మనం చేసేది ఏముంది?
ఏముంది?
ఇంకోటి, మనం ఇందాక మాట్లాడుకున్న జైలు అనే కాన్సెప్ట్ ఇక్కడ పనికొస్తుంది. వాడు ఏం చేస్తున్నాడు, ఒక ఇరవై కోట్ల రూపాయలు సంపాదించి ఒక ఇరవై కోట్ల రూపాయలు లాక్కొని జనాల దగ్గర దాచిపెట్టుకొని లిక్విడ్ క్యాష్ పెట్టుకొని అవతలోడు చేయని పని వీడు చేస్తుండు.
అవును.
అంటే మోసపోయిన వాళ్ళు చేయలేని పనిని మోసం చేసిన వాడు చేస్తుండు. ఏం చేస్తుండు, ఈ ఇరవై కోట్ల రూపాయలు దాచిపెట్టుకొని మా అంటే జైలుకు పోతే పది రోజులు పోతా, పదిహేను రోజులు జైల్లో వండుకుంటుండు, ఇంటికి వస్తుండు, మళ్ళీ వాని పని వాడు చేసుకుంటుండు. అంతే కదా. ఇంక అంతకన్నా మనం చేయగలిగింది ఏముంది? పోలీస్ కంప్లైంట్ పెడితే ఫోర్ ట్వంటీ పెడతారు, చీటింగ్ కేసు పెడతారు, తీసుకుపోయి లోపలేస్తారు. ఒక వారంకో పది రోజులకో బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత వాడు మనం బీకేదేం లేదుగా, ఇంకా వాడు హ్యాపీగా వాని బతుకు వాడు బతుకుతాడు.
రైట్. గురూజీ నాకు ఒకటి చెప్పండి, నాకు ఎప్పటి నుంచో ఒక నా చెయ్యి చాలామంది ఇట్లా చూసి నీకు ధనరేఖ ఉంది, నీకు ఈ రేఖ ఉంది, ఇక్కడ నుంచి అసలు నీకు డబ్బే డబ్బు అని చెప్తుంటారు. మా కేసీఆర్ అన్న ఫ్రెండ్ ఉంటాడు, నీకు చాలా పెద్దగా ఉంది డబ్బులే డబ్బులని. నిజమేనా? ఈ రేఖలకు డబ్బుకి ఏమైనా సంబంధం ఉందా?
నేను రేఖల గురించి నేను మాట్లాడను, కానీ వాస్తవంగా మన జాతకంలో డబ్బును అనుభవించే యోగం ఉంటే అనుభవిస్తాం. అంటే విలాసాలు విలాసాలు అయితే దానికి మనం తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా తోడై ఉండవలెను.
ఓకే ఓకే.
ఎనభై ఎనిమిది శాతం భగవంతుడు మన తలరాతను మా రాస్తాడు, పన్నెండు శాతం మన చేతిలో ఉంటుంది.
చేతులు అంటే రేఖలేనా?
డెసిషన్ ఇది కాదు, నిర్ణయం. ఇప్పుడు మీరు ఒక దగ్గర ఉద్యోగం చేస్తున్నారు, అక్కడికంటే మీరు ఇంకో దగ్గరికి వెళ్తే మీకు మూడు లక్షల రూపాయల జీతం వస్తుంది.
అవును,
లేదు ఇంకో దగ్గరికి పోతే ఐదు లక్షల రూపాయల జీతం వస్తుంది. ఈ ఐదు లక్షల రూపాయల జీతానికి కక్కుర్తి పడకుండా మీరు మూడు లక్షల రూపాయలకు కాంప్రమైజ్ అయ్యి వచ్చింది అనుకోండి, సపోజ్ ఇది కంటిన్యూ అయింది అనుకోండి పదేళ్ళు, మీ నిర్ణయం కరెక్ట్. ఒకవేళ మీరు మూడు లక్షలు కాకుండా ఐదు లక్షల రూపాయల నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మూడు నెలలకే కంపెనీ క్లోజ్ అయింది అనుకోండి, Wrong decision.
రాంగ్ డెసిషన్.
అంటే ఇక్కడ ఆ నిర్ణయం అనేటువంటిది మిమ్మల్ని సముద్రంలోకి నెడుతుంది, సో ఒక సంపులోకి నెడుతుంది. అప్పుడు ఏమైపోతుంది, ఈ లోపల మీరు ఏం చేస్తారు, ఈ మూడు లక్షలు ఇప్పుడైనా సరే ఈ మూడు లక్షల రూపాయల నిర్ణయం తీసుకొని మూడు లక్షల రూపాయల ఉద్యోగానికి వచ్చి మీరు వచ్చి ఊరికనే ఉండరు కదా. మూడు లక్షల రూపాయల ఇన్కమ్ స్టార్ట్ కాగానే మూడు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయల ఈఎంఐలు పెట్టుకుంటారు.
అదే జరుగుతుంది.
ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం అదే. సో నేనేం చెప్తున్నా అంటే ఈ మూడు లక్షల రూపాయలు నాయి నాయి కావనుకోండి, మీరు లక్ష రూపాయలు నాయి అనుకోండి, రెండు లక్షల రూపాయలు మీకు కావనుకోండి అనేది నా ఉద్దేశం. సో లక్ష రూపాయలే మీకు మీ వచ్చిన ఆదాయం అనుకుంటే మీ జీవితం బాగుంటుంది. ఎప్పుడైతే మూడు లక్షల రూపాయల జీవితం అనుకోని మీరు వెనకాల నుండి ఈఎంఐలు పెట్టుకుంటూ వస్తున్నారో
మూడు లక్షల పది రూపాయల ఖర్చు ఉంటుంది.
ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, అనుకోని పరిస్థితులలో ఈ కంపెనీ ముయ్యాల్సిన పరిస్థితి వచ్చి మీ ఉద్యోగం పోతే చాప్టర్ క్లోజ్.
క్లోజ్.